ఇంటికి ఇంకా.
కాదు.
చూడండి సార్. మళ్ళా మిగిలిన వాళ్ళు రండి అమ్మా, ఇందాక.
చూడండి అందరూ.
ఆడపిల్లలు అలాగే ఉంటారు.
5 SSC పరీక్షా ఫలితాలలో మా బాసర విద్యార్థుల ప్రభంజనం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు రిలీజ్ చేసినటువంటి SSC పరీక్షా ఫలితాలలో మా బాసర విద్యార్థిని Sk Sadika 577 out of 600, G Triveni 573, B Sruthi 572, B Anushka 570 marks సాధించడం జరిగింది. 560 అబౌవ్ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు 17 మెంబర్స్ ఉన్నారు. 500 అబౌవ్ సాధించినటువంటి విద్యార్థులు 50% ఉన్నారు. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 అబౌవ్ సాధించటం ఘనంగా ఉంది. 99% పాస్ పర్సెంటేజ్ సాధించారు. ఇంతటి ఘన విజయానికి కారణం మా విద్యా సంస్థ అవలంబిస్తున్నటువంటి పటిష్టమైనటువంటి ప్రణాళిక, మా అధ్యాపకుల మరియు ప్రిన్సిపల్స్ నిరంతర పర్యవేక్షణ, మా అధ్యాపకుల కృషి, మా విద్యార్థిని విద్యార్థుల పట్టుదల, వారి తల్లిదండ్రుల ఆదరాభిమానం. మరి ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి మరి ఇంతటి ఘన విజయాన్ని సాధించడం జరిగింది. ఈ ఘన విజయానికి కారణం నిరంతరం మా అధ్యాపకుల కృషితో పాటు మరి వారిలో భయాన్ని పోగొట్టడానికి నిరంతరం మేము కండక్ట్ చేస్తున్నటువంటి రివిజన్ టెస్టులు, నైతిక విలువలతో కూడినటువంటి విద్యను అందించడం జరిగింది. భవిష్యత్తులో మా విద్యార్థిని విద్యార్థులు మరిన్ని విజయాలను అధిరోహించాలని, మరి జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులకు, చదువుకున్నటువంటి విద్యా సంస్థకు మంచి పేరు తీసుకొచ్చి సొసైటీకి ఉపయోగపడాలని నైతిక విలువలతో విద్యను అందించడం జరిగింది. వీరందరూ కూడా భవిష్యత్తులో మరిన్ని విజయాలు అధిరోహిస్తారని, అధిరోహించాలని మనసారా కోరుకుంటూ మరి మమ్మల్ని ఇంతగా ఆదరించినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈరోజు
తెలిసిన 10th రిజల్ట్స్లో నాకు 577 వచ్చాయి. నేను బాసర కాన్సెప్ట్ స్కూల్ స్టూడెంట్ని. ఇదంతా కూడా కేవలం మా డైరెక్టర్ సారు మురళీ సారు, రాధా మేడం వీళ్ళు చేసే ప్రణాళికల వల్ల, ఇంకా రెగ్యులర్గా స్టడీ అవర్స్ జరగడం వల్ల, క్లాసెస్ వల్ల, మాలో కాన్ఫిడెన్స్ తీసుకురావడానికి రెగ్యులర్గా టెస్ట్లు పెడుతూ ఉంటారు, మోటివేషన్ స్పీచెస్ ఇస్తారు. వాటి వల్ల మాలో కాన్ఫిడెన్స్ వస్తుంది. మా తల్లిదండ్రుల ప్రోత్సాహం వల్ల, ఇంకా టీచర్స్ వల్లనే ఈరోజు నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. 577 out of 600 వచ్చాయి. నేను వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటాను.
పేరు శృతి. నేను 10th standard చదువుతున్నాను. నేను బాసర కాన్సెప్ట్ స్కూల్లో చదువుతున్నా, మెయిన్ బ్రాంచ్. నాకు ఈరోజు వచ్చిన రిజల్ట్స్లో 572 out of 600 వచ్చాయి. ఇది జస్ట్ మా టీచర్స్ సపోర్ట్ అండ్ ప్రిన్సిపల్స్ యొక్క మోటివేషన్ వల్ల. వాళ్ళు మాకు రెగ్యులర్గా టెస్ట్ కండక్ట్ చేయడం వల్ల మేము ఇంత కాన్ఫిడెంట్గా ఎగ్జామ్స్ రాయగలిగాం. అండ్ ప్రతి ఒక్కరు మాకు బాగా సపోర్ట్ చేశారు ఎగ్జామ్స్ బాగా రాయడానికి. Thank you.
Sir, కూర్చోండి సార్, ఎడ కూర్చోండి సార్. లేదు, ఫీల్ అవుతారు.
సార్, కూర్చోబెట్టమంటారా? సరిపోయిందా?
సరే, హలో రాదు.